నమస్కారం. ఈ నెల 6వ తేదీ తిరుపతి జిల్లా కేవీబీపురం మండలం కళత్తూరు అనే గ్రామ ప్రజలకి అదొక చీకటి రోజుగా మిగిలిపోయింది. దాదాపు 1000 కుటుంబాలు నివాసం ఉన్నటువంటి ఈ దళితవాడలో పక్కనే ఉన్నటువంటి ఓళ్ళూరు అనే ఒక చెరువుకు గండిపడి రాయలవారు నిర్మించినటువంటి చెరువు అది, శ్రీకృష్ణదేవరాయల వారు. అందుకనే దాన్ని రాయల చెరువు అని కూడా అంటారు, ఓళ్ళూరు గుండ్ల చెరువుని. ఈ చెరువుకి గండిపడి 15 అడుగుల ఎత్తు అయినటువంటి నీళ్లు ఊరు మీద వచ్చి పడ్డాయి. ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు ఆ నీళ్ల ప్రవాహంలో ఏది ఎటు వెళుతుందో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. అదే గనక రాత్రి వేళలో ఆ గండి పడే ఉంటే అసలు ఊహించనంత విషాదం నెలకొని ఉండేది. పగలు అందరూ అందులో ఉదయం 7 గంటలు పనులకు వెళ్ళే సమయం, నిద్ర లేచేసి ఉంటారు కాబట్టి అది కూడా ఆ గండి పడే సమయంలో కొంతమంది వ్యక్తులు చూసి జనానికి సమాచారం అందించారు కాబట్టి ఒక్కటంటే ఒక్క ప్రాణం కూడా పోకుండా, మనుషుల వరకు మానవులెవరూ చనిపోకుండా ఆస్తి నష్టము, పశు సంపద నష్టంతో బయటపడ్డారు ప్రజలు. అది ఒక రకంగా సానుకూల అంశమైనప్పటికీ జరిగిన నష్టం మాత్రం మామూలు నష్టం కాదు. 30 కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తి నష్టం సంభవించి ఉంటుంది అని చెప్పి మొదటి రోజే అక్కడ పరిశీలన చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారు ప్రకటన చేశారు. అదే మాదిరి పశు సంపద ఎంతగా నష్టం జరిగిందనే విషయాలని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. 1100 పశువులు కొట్టుకుపోయాయని చెప్పి ప్రకటన చేశారు. 980 ఇళ్లలోకి నీళ్లు 10 అడుగుల పైగానే వచ్చాయి. 960 కుటుంబాలకి పునరావాసం ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. 2000 ఎకరాలకు పైగా ఇసుక మేటపడింది. ఇక ఆ పొలాలు పనికొచ్చే పరిస్థితి కూడా లేదు. 170 కరెంటు స్తంభాలు పడిపోయాయి. దాదాపు 2,500 సర్వీసులకి విద్యుత్తు సరఫరా లేకుండా అంతరాయం జరిగింది. ఈ లెక్కలన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ తీవ్రత అర్థం కావడం కోసం. అంతటి నష్టం జరిగింది. ఈ రోజుటికి ఇళ్లలో బురదని, నేను ఈ వీడియో చేసే సమయం 11వ తేదీ, ఈరోజు 11వ తేదీ, 6వ తేదీ జరిగింటే 5 రోజుల తర్వాత కూడా ఇంట్లో ఉన్నటువంటి బురదని ఎత్తివేయడం కోసం అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి. దాదాపు జిల్లాలో ఉన్నటువంటి పంచాయతీ కార్మికులు లేదా మున్సిపల్ కార్మికులు లేదా రకరకాల రెవెన్యూ సిబ్బంది, స్వచ్ఛందంగా పనిచేయడానికి వచ్చినటువంటి సిపిఎం పార్టీ కార్యకర్తలు, ఎస్ఎఫ్ఐ విద్యార్థులు, ఆ చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రకరకాల సహాయం చేసే వ్యక్తులు, కొంతమంది పెద్దలు, ఇంకొన్ని సంఘాలు, సంస్థలు ఇన్ని రకాలుగా తోడ్పడుతున్నా ఈ రోజుటికి ఆ పరిస్థితి నెలకొని ఉంది. అంటే 6వ తారీఖున ఏ పరిస్థితి ఉంటుందో ఆ సాయంత్రానికి అక్కడ ఉన్నటువంటి బాధితులతో మాట్లాడితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నేను ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఆ కళత్తూరు గ్రామం మీద ఒక ప్రకృతి చేసినటువంటి ఒక దాడి ఎంతటి బీభత్సానికి గురి చేసిందో, ఆ ప్రజల కళ్ళల్లో ఉన్నటువంటి ఆ భయాన్ని, ఆ దైన్యాన్ని చూస్తే 100కి 100 పాళ్ళు అర్థమవుతుంది దగ్గరగా ఎవరైనా. దురదృష్టం ఏంటంటే పట్టించుకోవాల్సినటువంటి ప్రభుత్వం ఏ రకంగా వ్యవహరించిందని చెప్పడం కోసమే నేను ఈ వీడియోను చేస్తున్నాను. వాస్తవంగా తిరుపతి జిల్లా కలెక్టర్ గారు చాలా వేగంగా స్పందించారు. ఆయన విజయవాడలో సమావేశంలో ఉన్న అక్కడి నుంచి ఇమ్మీడియట్గా అధికారులందరినీ అప్రమత్తం చేసి దింపారు. ఆయన కూడా సాయంత్రంకి వచ్చి ఆ గ్రామం అంతా పర్యటన చేసి చేయాల్సినటువంటి చర్యలన్నింటినీ కూడా వేగంగా చేయడానికి ప్రయత్నం చేశారు. 6, 7 తేదీల్లో ఇది చాలా యుద్ధ ప్రాతిపదికన జరిగింది. ఆ మేరకు ఒక సానుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది ఒక ఎత్తు అయితే, ఈ రోజుటికి సహాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి జనము చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు నెలకొన్న పరిస్థితి ఇక్కడ ఈ రోజుటికి కనిపిస్తూ ఉంది. వాస్తవంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు వీళ్ళందరూ కూడా సందర్శించాల్సినటువంటి ప్రాంతం అది. ఈ రోజు దాకా ఒక్కరంటే ఒక్కరు రాలేదు. వీళ్ళంతా కూడా 14, 15 తేదీల్లో విశాఖపట్నంలో జరిగే ఈ భాగస్వామ్య సదస్సు పారిశ్రామికవేత్తలతో ఒప్పందాలు చేసుకోవడంలో చాలా బిజీగా ఉన్నట్టుగా ఉన్నారు. దాని మీద ఎవరు స్పందించి ఈ ప్రాంతానికి వచ్చినట్టుగా కూడా కనపడలేదు. అరే మిగిలిన వాళ్ళ కథ ఎట్లన్నా ఉండండి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి వ్యవహార శైలి మాత్రం చాలా బాధ్యత రాహిత్యంగా ఉందనడానికి ఈ సందర్భంగా జరిగినటువంటి ఆయన పర్యటనే ఒక ప్రత్యక్షమైనటువంటి నిదర్శనంగా కనిపిస్తుంది. ఎర్రచందనం మీద ఆయన చేసినటువంటి ప్రకటన, దానికి ఉన్నటువంటి లోటుపాట్లు, ఈ విషయాలన్నింటినీ కూడా నేను మాట్లాడడం జరిగింది. దాని మీద కొంతమంది జనసేన నాయకులు, ఆయన అభిమానులు ట్రోలింగ్ చేయడానికి కూడా ప్రయత్నం చేశారు. కొన్ని విమర్శలు కూడా చేశారు. వాటన్నిటిని పెద్ద పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. మేము చెప్పదలుచుకున్నటువంటి విషయాన్ని సూటిగా నిక్కచ్చిగానే చెప్పాము. అది ఏ రకమైనటువంటి పొరపాటు పద్ధతి అని. సరే, ఇట్లాంటి వాళ్ళకే కాదు, నేను పవన్ కళ్యాణ్ అభిమానుల్ని కూడా చాలామందిని దగ్గరగా చూశాను. ఎంతలా ఉంటుందంటే వాళ్ళ అభిమానం అసలు ఎంతటి త్యాగానికైనా సిద్ధపడిపోయి వాళ్ళు ఆ అభిమానాన్ని చాటుకోవడం కోసం అంత వెర్రిగా ఉంటారు ఆయన హీరోయిజాన్ని లేకపోతే ఆయన పట్ల అభిమానాన్ని చాటుకోవడం కోసం. ముఖ్యంగా దళిత వాడల్లో నేను తిరుపతి జిల్లాలో పరిశీలన చేసింది, దళిత వాడల్లో ఆయనకి పెద్ద పెద్ద కటౌట్లు పెట్టడము, బ్యానర్లు పెట్టడము, ఆయన మీద అభిమానం చూపించడం కోసం ప్రయత్నం చేసే యూత్ కూడా చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఈ కళత్తూరు కూడా దానికేం మినహాయింపు కాదు. ఆ కళత్తూరు దళిత వాళ్ళలో కూడా ఇదే రకమైనటువంటి యూత్ ఉన్నారు. దురదృష్టం ఏంటంటే సహాయక చర్యల్లో కలెక్టర్ గారు, రెవెన్యూ సిబ్బంది వీళ్ళందరూ కూడా తలమునకలైనటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు 8, 9వ తేదీల్లో తిరుపతి జిల్లాకి పక్కనే ఉన్నటువంటి చిత్తూరు జిల్లా పలమనేరు ప్రాంతానికి ఆయన వచ్చారు. ఎందుకోసం వచ్చారు? వచ్చినటువంటి ఆయన నేరుగా కళత్తూరు ప్రాంతానికి వెళ్ళి సందర్శన చేసి ఉండాల్సింది. సిపిఎం తిరుపతి జిల్లా కార్యదర్శి నాగరాజు గారు కూడా ప్రకటన చేశారు. స్వయంగా పవన్ కళ్యాణ్ గారు సందర్శన చేస్తే బాగుంటుందని కూడా ఆయన సూచన చేశారు. ఇంకొంతమంది కూడా ఇట్లాంటి ప్రకటనలు చేశారు. ఎర్రచందనం మీద చూపించినటువంటి శ్రద్ధ ఈ ప్రకృతి ప్రళయానికి ఇబ్బంది పడినా లేదా బలైనటువంటి ప్రజలు, అక్కడ ఉన్నటువంటి తీవ్రమైనటువంటి బాధలో ఉన్నటువంటి ప్రజల్ని కనీసం ఓదార్చడానికో, సందర్శించి వాళ్ళకి సహాయం చేయడానికో పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నం చేయకపోవడం అనేది ఆయన బాధ్యత రాహిత్యానికి ఒక పరాకాష్ఠగా నేను భావిస్తా ఉన్నాను. ఎర్రచందనం అనేది ఈరోజు కొత్తగా వచ్చినటువంటి సమస్య కాదు. గత వీడియోలో చెప్పినట్టుగా 35 ఏళ్లుగా ఉన్నటువంటి సమస్య ఇది. ఈ సమస్యని ఇంకొక వారం రోజులు వాయిదా వేసినంత మాత్రం కొంపలే మునిగిపోయేదేమి లేదు. ఇప్పటికి 16 నెలలు అయింది మీరు అధికారంలోకి వచ్చి. ఈ 16 నెలల్లో ఒకసారి కూడా ఎర్రచందనం డిపోలను సందర్శన చేయడం కానీ, ఎర్రచందనం గురించి మీటింగ్ పెట్టడం కానీ ఏమి చేయలే. ఈ మీటింగ్ని వాయిదా వేసుకొని ఇంకొక వారం తర్వాత జరుపుకుంటే ఈ లోపల అయిపోయి కొంపలు మునిగిపోయేదేమి లేదు. కానీ ఇంతటి తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి జనం అంతా ఉంటే కలెక్టర్ గారు, ఎస్పీ గారు, రెవెన్యూ, పోలీసు, ఇతర అన్ని రకాల సిబ్బందులు అందరూ ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అక్కడ సహాయక చర్యల్లో ఉంటే ఈయన 8వ తారీఖున ఎర్రచందనం మీద 5 జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, ఫారెస్ట్ డిపార్ట్మెంటు, రెవెన్యూ మొత్తం అంతా అధికార యంత్రాంగంతో రివ్యూ ఏర్పాటు చేస్తారు. ఈయన పోడు, ఈయన సహాయం చేయడానికో లేదా వాళ్ళని సందర్శించి ఏమి చేయాలనో చూడడానికి ఆయన పోయి అక్కడ సందర్శన చేయడు. సందర్శన చేయకపోగా ఆ పనిలో సహాయం చేస్తున్నటువంటి పనిలో ఉన్నటువంటి వాళ్ళందరినీ చెడగొట్టే దానికోసం మీటింగ్ పెడతాడు. కనీసం ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నావు, ఈ ప్రభుత్వంలో కీలకమైనటువంటి పాత్రధారిగా ఉన్నావు, నీ సినిమాల్లో అన్నిటిలో కూడా పేదవాడికి ఎక్కడ ఏం కష్టం జరిగితే అన్నిటినీ మించి ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడే హీరోలాగా పోరాటాలు చేస్తావు సినిమాల్లో. ఇది సినిమాల్లోనేనా? నిజ జీవితంలో ఈ రియల్ హీరో పాత్ర ఉండదా? సినిమా హీరోనే తప్ప నిజ జీవితంలో ఎట్లుంటాడు పవన్ కళ్యాణ్ గారు అనే దానికి ఈ ఘటనే ఒక ఉదాహరణగా కనిపిస్తుంది. ఎంత అన్యాయం అండి! ఈయన ఎటు పోలేదు, ఈయన కోసం వచ్చారు. కళత్తూరు ప్రాంతం నుంచి ఆ ప్రాంతంలో బాధితులు వచ్చి వినతి పత్రం ఇవ్వడానికి కలెక్టర్ ఆఫీస్ దగ్గర లేదా రోడ్లలో నిలబడుకొని ఆయనకి చెప్పుకుందాం బాధని అని చెప్పి వస్తే రోప్ పార్టీలతో పెట్టి వాళ్ళందరూ తోసిచ్చేస్తారా? ఇది ఎక్కడి న్యాయమో నాకు అర్థం కావడం లేదు. అదే మాదిరి ఈయన ఈ ఎర్రచందనం దీని మీద మామండూరు ప్రాంతానికి పోయి సందర్శన పోతే అక్కడ జనం వినతి పత్రాలు ఇవ్వడానికి పోతే వాళ్ళని తోసేస్తారా? విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సంఘం జిల్లా కార్యదర్శి కుమారు, ఇంకొంతమంది కార్మికులు అందరూ కూడా పోయి వినతి పత్రం ఇవ్వడానికి వెళితే ఎదురుగా చూస్తూనే ఉన్నాడు. ఆ వీడియోలో కూడా చూడండి మీరు, ఎదురుగా చూస్తూనే ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు. వినతి పత్రం సార్ సార్ అని అడుగుతూ ఉంటే పక్కకు తోసేస్తే ఈయన అసలు కనీసం పట్టించుకోకుండా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ పవన్ కళ్యాణ్ గారికి కలెక్టరేట్లో రివ్యూ పెట్టాడని చెప్పి తెలిసి రైతాంగం ఉదయాన్నే వచ్చేసారు. ఉదయం నుంచి సాయంత్రం 4 గంటల దాకా, 3 గంటలకి రివ్యూ మీటింగ్ అంటే ఉదయం నుంచి వాళ్ళు పడిగాపులు పడి వినతిపత్రం ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తే వాళ్ళందరూ కూడా తరిమేసినటువంటి పరిస్థితి. ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి హేమలత గారు ఒక ప్రకటన చేసింది. మేము ఉదయం నుంచి ఉన్నాము, మీ దగ్గర తీసుకోరు వినతి పత్రాలంటే గౌరవంగా వచ్చేసి ఉండేవాళ్ళము, అట్లా కాకుండా పడిగాపులు పడినా కూడా వినతి పత్రం కూడా తీసుకోలేదు. సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే ఏ రకంగా ఉంటుందనేది మేము అక్కడ ప్రత్యక్షంగా అనుభవించామని చెప్పి ఆమె చెప్పింది. అదే మాదిరి తిరుపతి తిమ్మినాయుడు పాలెంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్న దళితులందరూ మాకు శ్మశానం లేదు, శ్మశానం కల్పించండి మహాప్రభు అని చెప్పుకోవడం కోసం పోతే వాళ్ళను కూడా దగ్గరికి రానివ్వలేదు. ఇదే ఇక్కడి కొత్త పద్ధతులు నేర్చుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ గారు, నాకు అర్థం కావడం లేదు. సాధారణ ప్రజలు మీ దగ్గరికి వచ్చి కష్టం చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తే నేను చెగువేరా వారసుణ్ణి లేదా ఇది అది పుస్తకాలు ఇన్ని లక్షలు చదివేశాను అన్ని లక్షలు చదివేశాను అని చెప్పి గొప్పలు చెప్పుకునేటువంటి పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో పెద్ద పెద్ద పోరాటాలని ప్రజల పక్షాన పేదల పక్షాన పోరాటాలు చేసే పవన్ కళ్యాణ్ గారు నిజ జీవితంలో ఎట్లా ప్రవర్తించారో ఇక్కడికి కనిపిస్తుంది. ఇంతటి విషాదంలో ఉన్నటువంటి ప్రజల్ని పట్టించుకోకుండా ఆయన ప్రకృతి అందాలని ఆస్వాదించడం కోసం, ఇవన్నీ నేను చెప్పిన నా మాటలు కాదు, పత్రికల్లో మీడియాలో వచ్చినటువంటి మాటలు. ఆ కటింగ్స్ కూడా వెనకాల ప్రదర్శిస్తున్నారు చూడండి. ఇది ఏ రకంగానూ సమంజసమో నాకు అర్థం కావడం లేదు. సరే, 8వ తారీఖు తిరుపతికి వచ్చారు. తిరుపతికి వచ్చి సాయంత్రం ఆ గ్రామాన్ని సందర్శించడానికి మీకు తీరుబాటు ఉండదండి. మీరు ఎర్రచందనం మీదంతా రోజంతా సమీక్ష చేసుకోండి, సాయంత్రం పోయి అయినా ఆ గ్రామాన్ని పరామర్శించవచ్చు కదా. లేదు, పరామర్శించలేదు. ఆయన నెక్స్ట్ డే పలమనేరు, అంటే తిరుపతి నుంచి గంట గంటన్నరలో వెళ్ళిపోవచ్చు అక్కడికి. ఈరోజు హైవేలు అంత బ్రహ్మాండంగా వేస్తున్నారు, గంటన్నరలో వెళ్ళిపోవచ్చు. గంటే పలమనేరు కూడా, గంటన్నర కూడా అవసరం లేదు. ఆ రకమైనటువంటి రోడ్లు ఉన్నటువంటి నేపథ్యంలో 8వ తారీఖున ఈ పవన్ కళ్యాణ్ గారు విజయవాడ గన్నవరానికి ప్రత్యేక ఫ్లైట్లో వచ్చేసి రాత్రి నిద్రపోయి మళ్ళీ ఉదయం 9 గంటలకి నేరుగా పలమనేరుకి ప్రత్యేక హెలికాప్టర్లో వస్తారా? వచ్చారు. వచ్చినటువంటి వాళ్ళు అంటే తిరుపతిలో ఆడ జరిగినటువంటి ప్రకృతి విలయాన్ని మీరు సందర్శించరు, పట్టించుకోరు, సరే వదిలేయండి. నెక్స్ట్ డే పలమనేరుకు వచ్చారు. పలమనేరుకు వచ్చినప్పుడైనా ఈ రకంగా ఏమన్నా అవకాశం ఉంది, ఆ ముందు రోజు ఏమన్నా అర్జెంటు పనులు ఉన్నాయో తెలియదు, ఆయన కూడా ఏం ప్రకటన చేయలేదు. ఆ అర్ధరాత్రిలో పోయి ఏమి పనులు ఉన్నాయో మనకు తెలియదు. అక్కడ సందర్శించుంటే బాగుండేది, అది చేయలేదు. ఆయన వెంటనే విజయవాడకు వచ్చారు, సరే అయిపోయింది. ఆ నెక్స్ట్ డే ఏమైనా పట్టించుకున్నారా? పోయి ఏం చేశారు? ముసలిమేడు ఆ ప్రాంతంలో పోయి వీడియోలు తీస్తారా? మీరు స్వయంగా ఏనుగుల్ని సందర్శించారు, వీడియోలు తీస్తూ ఉన్నారు, అక్కడ అందాలన్నింటి కూడా ప్రకృతి అందాలను ఆస్వాదిస్తున్నారు. ముందు రోజు ఆ పనే చేశారు. మామండూరులో పోయి అక్కడ కాలువల్లో కాళ్ళు ఆడించుకుంటూ ఫోటోలు తీసుకుంటూ ఎంజాయ్ చేశారు. రెండవ రోజు వచ్చి ఆ ఏనుగుల్ని ఫోటోలు తీసే పని, వీడియోలు తీసే పని, తుపాకులతో ఫోజులు ఇచ్చే పని, ఏమి న్యాయం అండి? చుట్టూ ఉన్నటువంటి జనం చూస్తారన్నటువంటి ఇది కూడా లేదా? మీ స్థాయికి తగ్గిందేనా? ఒక ఉప ముఖ్యమంత్రి అంటే మీకు ఎంతో అభిమానంతో ప్రజలు 20కి 20 సీట్లు గెలిపించి మిమ్మల్ని అసెంబ్లీకి పంపిస్తే మీరు కష్టాలను పట్టించుకొని వాటన్నిటిని మాట్లాడాల్సినటువంటి పవన్ కళ్యాణ్ గారు మీరు ఈ రకంగా ప్రవర్తించడం ఏ రకమైనటువంటి న్యాయమో నాకైతే అర్థం కావడం లేదు. అసలు ఒక రకంగా షాకింగ్ లాగా ఉంది మీ ప్రవర్తన. ఇంతవరకు నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు ఇంత ధైర్యంగా పక్కనే ఇంత విలయం జరిగుంటే పట్టించుకోకుండా ప్రకృతి అందాలను ఆస్వాదించేటువంటి పద్ధతిలో ప్రవర్తించారంటే మీ ప్రవర్తనకి ఒక రకంగా హ్యాట్సాప్ చెప్పాల్సిన ఇది కనిపిస్తుంది. రాజకీయాలకి మీలాంటి వాళ్ళు అవసరమా? ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ప్రవర్తించే వాళ్ళు ప్రజలను అవమానం చేసినట్టు కాదా? కనీసం ఒకసారి దయచేసి ఆలోచించండి పవన్ కళ్యాణ్ గారు. మీకు ఇదొక విజ్ఞప్తి చేస్తున్నాను. సెలవు, నమస్కారం.